Tirumala ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోనున్న తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అతని కుటుంబ సభ్యులు, భార్య, కుమార్తె, అల్లుడు, మనవడు శ్రీవారిని దర్శించుకున్నారు. మనవడి పుట్టు వెంట్రుకల కార్యక్రమం కోసం నిన్న సాయంత్రం తిరుమల చేరుకున్న రేవంత్ రెడ్డి ఉదయం పుట్టు వెంట్రుకల కార్యక్రమం పూర్తయిన తర్వాత ముడుపులు చడానికి ఆలయంలోకి కుటుంబ సభ్యులతో సహా వెళ్లారు. ఆలయంలో వైకుంఠం క్యూలైన్ ద్వారా రేవంత్ రెడ్డి తన కుటుంబ సభ్యులతో శ్రీవారిని దర్శించుకున్నారు.
Sir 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 sir.
Okay.